పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మకర రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మకర రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుతం చాలా సేఫ్ జోన్లోకి మకర రాశి వారు వెళ్తున్నారు. అంటే ఇప్పటిదాకా అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతోటి, ఆరోగ్య సమస్యలతోటి, ఉద్యోగ సమస్యలతోటి, వ్యాపార సమస్యలతోటి, రకరకాల సమస్యలతో బాధపడినటువంటి మకర రాశి వారు ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కగా అనుకూలమైన ఫలితాల దిశగా అడుగులు వేస్తున్నారు. అంటే ముఖ్యంగా మకర రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి శని రాశికి రెండవ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. అయితే రవితో కలిసి సంచరిస్తున్నాడు. అష్టమాధిపతి అయినటువంటి రవితో కలిసి శనిగ్రహం యొక్క సంచారం మకర రాశి వారికి కొద్దిగా ఒడిదుడుకులు కలిగిస్తుంది. ఏ విషయాలలో మకర రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలంటే ఆర్థిక పరమైనటువంటి విషయాలలో లోన్స్ తీసుకునేటప్పుడు కానీ అవి తీర్చేసేటప్పుడు కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. సాధ్యమైనంత వరకు మకర రాశి వారు ఈ మాసంలో ఖర్చులు తగ్గించుకోవటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. ఆర్థికంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అవసరాలకు తగినటువంటి విధంగా ధనమైతే అందుతూ ఉంటుంది. కానీ స్వల్పమైనటువంటి విఘ్నాలు కలిగించే వాళ్ళు, ఆటంకాలు కలిగించే వాళ్ళు మీకు అడుగడుగునా తారసపడుతూ ఉంటారు. అటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కనుక చెప్పాలంటే మకర రాశి వారికి ప్రయత్న బలం అనేటటువంటి చాలా ముఖ్యం. మీరు చేసేటటువంటి ప్రయత్నం ఎంత బలంగా ఉంటే అంత గొప్పగా లక్ష్యాన్ని చేరతారని చెప్పవచ్చు. అయితే మీ జన్మరాశిలోనే కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఓర్పు, సహనం అనేటటువంటి మకర రాశి వారికి శ్రీరామరక్షగా ఒక మంచి ఉక్కు కవచం లాగా నిలుస్తాయి. కాబట్టి ఓర్పు, సహనం అనేటటువంటిది మకర రాశి వారు <clears throat> ప్రధానంగా పాటించవలసినటువంటి నియమాలు. ఇక రెండవ స్థానంలో బుధుడి యొక్క సంచారం కూడా జరుగుతున్నది 7వ తేదీ వరకు. మీ రాశికి భాగ్యాధిపతి బుధుడు. భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు రెండవ స్థానంలో సంచరించేటటువంటి సమయంలో 7వ తేదీ వరకు ఆర్థికపరమైన వ్యవహారాలు కానీ కుటుంబపరమైన వ్యవహారాలు కానీ బ్రహ్మాండంగా ఉంటాయి. 7వ తేదీ తర్వాత ఆ బుధుడు తృతీయ స్థానంలో నీచంలోకి ప్రవేశిస్తాడు. అటువంటి సమయంలో సోదరులతోటి కానీ, బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, కొలీగ్స్ తోటి కానీ మాట పట్టింపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మకర రాశి వారు ఆర్గ్యుమెంట్స్ జోలికి వెళ్లకుండా ఉండటం అనేటటువంటిది చాలా ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. అయితే జన్మరాశిలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనోబలంతో కనుక పనులు ప్రారంభించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అవసరమైనటువంటి ప్రణాళికలు కరెక్ట్గా వేసుకోవాలి. ప్రణాళికాబద్ధంగా చేసేటటువంటి పనుల వలన మంచి ఫలితాలు వస్తాయి. ధైర్య సాహసాలు అనేటటువంటివి ప్రదర్శిస్తూ ఉంటారు. ధైర్యంతో సాహసంతో చేసేటటువంటి పనుల వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కూడా పొందుతారు. ప్రధానంగా తీసుకుంటే మకర రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. ఎప్పుడైతే దశమ స్థానాధిపతి మీ జన్మరాశిలో సంచరిస్తుంటాడో ఉద్యోగపరమైనటువంటి విషయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఆల్ టైమ్ సేఫ్ అని చెప్పాలి. ఇప్పటిదాకా ఎవరైతే ఉద్యోగపరంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారో లేదా ఏదైనా ఇబ్బందులు కలుగుతాయని భావిస్తూ ఉన్నారో అటువంటివన్నీ కూడా తొలగిపోయి ఆల్ టైమ్ సేఫ్ పొజిషన్కి చేరేటటువంటి అవకాశం మకర రాశి వారికి కనిపిస్తూ ఉంది. మరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉండేటటువంటి రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ ఉదయం 8:18 వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అమలు చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. 2వ తేదీ ఉదయం 8:18 నుంచి 4వ తేదీ సాయంత్రం 4:21 వరకు ఉండేటటువంటి సమయంలో కుటుంబపరమైనటువంటి విషయాల్లో అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి భాగస్తుల మధ్య కూడా అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. తర్వాత 4వ తేదీ సాయంత్రం 4:21 నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ మీకు ఆరోగ్య భంగం కానీ, వ్యాపారంలో నష్టం కానీ, పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో ఇబ్బందులు కానీ, ప్రయాణ సమస్యలు కానీ కలుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక 6వ తేదీ రాత్రి నుంచి 6వ తేదీ రాత్రి 8:30 గంటల నుంచి 8వ తేదీ రాత్రి 9:20 వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇవి ఇక్కడ నూతన ప్రయత్నాలు చక్కగా ముందుకు వెళ్తూ ఉంటాయి. వ్యాపారంలో శుభయోగాలు కనిపిస్తూ ఉంటాయి. పెట్టుబడులన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. ధైర్యంగా సకాలంలో పనులు ప్రారంభించండి. కార్యాచరణ కూడా చక్కగా వడివడిగా సాగాలి. ఇక్కడ మీకు మిత్రుల యొక్క సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. గౌరవ మర్యాదలు కూడా చక్కగా పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ 2వ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం కానీ, ఆదిత్య హృదయ పారాయణం చేయటం వల్ల కానీ సత్ఫలితాన్ని పొందుతారు. ఆ తర్వాత 8వ తేదీ రాత్రి 9:20 నుంచి 10వ తేదీ రాత్రి 8:40 వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి యోగాన్ని, బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. 10వ తేదీ రాత్రి నుంచి 12వ తేదీ రాత్రి 8:30 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో గృహ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారుతూ ఉంటాయి. విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారు మీ యొక్క రహస్యాలను ఎదుటివారికి చెప్పకుండా ఉండటం అనేటటువంటి చాలా మంచిది. ముఖ్యంగా కనుక చెప్పాలంటే ఎవరి సహాయం అయితే మీరు కోరుతున్నారో వారి నుంచి సహాయం పొందటానికి కొద్దిగా ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారి యొక్క స్వశక్తితో చేసేటటువంటి పనులతో సత్ఫలితాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక 12వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉన్న అన్ని రోజులు కూడా మకర రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మకర రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి ఆల్ టైమ్ సేఫ్ పొజిషన్లో మకర రాశి వారు వెళ్ళబోతున్నారు. ఇవి మకర రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.